Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉన్నారా? అయితే వెంటనే మీరు సంప్రదించాల్సింది Sri Sowbhagya Marriage Bureau. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా అనేక ఆధ్యాత్మిక విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ డాక్టర్ కోణాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా.
ఏ శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు?
తప్పనిసరిగా. ఓం గంగణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గంగణపతే నమః.
తప్పకుండా చూస్తున్నటువంటి ప్రేక్షకులు పైన స్క్రోల్ అవుతున్నటువంటి లైవ్ నెంబర్స్కి ఫోన్ చేసి చక్కగా అమ్మతో మాట్లాడొచ్చండి. లేదా మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే మీకు వాట్సాప్ నెంబర్స్ అన్ని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి చూడండి. ఆ నెంబర్స్కి ఫోటోతో సహా వివరాలు పంపిస్తే సంస్థ నుంచి ఫోన్ వస్తుంది. చక్కని సంబంధాన్ని మీ ఇంట్లో వారికి కుదర్చొచ్చు. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే శ్రావణ మాసం ముగింపుకొచ్చేసాము అనేటువంటి సంగతి అందరికీ తెలుసు. ఇంకొక శుక్రవారం మాత్రమే మిగిలి ఉంది. అమ్మ తరపున అంటే Sri Sowbhagya Marriage Bureau తరపున పీఠం అనేది కూడా ఆధ్యాత్మికంగా ఉంది అనేటువంటి సంగతి అందరికీ తెలుసు. ఆ పీఠం తరపున ఎప్పుడూ కూడా ఏదో ఒక విశేషమైనటువంటి మాసాల్లో ఏదో ఒక విశేషమైన క్రతువులు, ఆధ్యాత్మిక క్రతువులు నిర్వహిస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం చివరి శుక్రవారం సందర్భంగా శ్రావణ మాసంలో లక్ష్మీ కుబేర హోమం అనేది నిర్వహించడం జరుగుతోంది. ఇందులో ఎవరైనా పాల్గొనాలి అని అనుకుంటే మాత్రం మీకు పక్కన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి చక్కగా మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇదే అంశం మీద మనం అమ్మని అడిగి చాలా విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు అమ్మ కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందామా?
తప్పనిసరిగా.
నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మ చెప్పండి, మీ పేరు అండి?
సొంత మేడమేనా? సుజాత మేడం. సొంత గారే కదండి మీరు?
సుజాత గారు మాట్లాడండి అమ్మా భాగ్యలక్ష్మి గారితో.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
ఓకే మేడం. నమస్తే అమ్మా.
చెప్పండి, ఎవరికి పెళ్ళి?
నమస్తే అమ్మా.
అబ్బాయికా అమ్మాయికా పెళ్ళి?
పాప పాప మేడం.
క్యాస్ట్ ఏంటమ్మా?
శ్రవణ నక్షత్రం. పాపది మ్యారేజ్ విశ్వబ్రాహ్మణ్స్ మేడం. నేను
ఉన్నాయండి, విశ్వబ్రాహ్మిన్స్ సంబంధాలు ఉన్నాయి. అమ్మాయి
పాప యూరోప్లో ఉంది మేడం. మాది మా ఆయన గారి ఎక్స్ ఆర్మీ మేడం.
సరే, మీరు ఏం చేస్తారంటే అమ్మాయి వివరాలన్నీ కూడా మీరు ఫోటో డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సప్ చేయండి అమ్మా.
హలో.
నా మాటలు మీకు వినిపిస్తున్నాయా? వినిపిస్తుంటే
పాపది డేట్ ఆఫ్ బర్త్ ఏంటి? శ్రవణ నక్షత్రం, date of birth 97 madam, August 17.
అలాగేనమ్మా, అన్నీ కూడా వాట్సప్ చేయండి. ఓకే?
వాట్సాప్ చేయాలి మేడం.
అవునమ్మా.
అమ్మ మీకు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తోంది చూడండి అమ్మా. ఆ నెంబర్కి చక్కగా మీరు ఫోటోతో సహా అన్ని వివరాలు పంపిస్తే సంస్థ నుంచి మీకు ఫోన్ వస్తుంది.
అమ్మా, శ్రావణ మాసంలో చక్కగా ఈసారి లక్ష్మీ కుబేర హోమం పెడుతున్నారు చివరి శుక్రవారం రోజున. నిజంగా చాలా చాలా అదృష్టం అసలు ఇలాంటి కార్యక్రమాన్ని తలపెట్టడం అనేది. ఏంటి ఈ కార్యక్రమానికి పూనుకోవడం వెనుక ముఖ్య ఉద్దేశం?
అమ్మవారే, ఇంకంతకన్నా ఏం లేదు. కామాఖ్య వెళ్ళి చేయించుకుని వచ్చాము.
అవును,
అలాగే మొన్న శ్రావణ పూర్ణిమకి కూడా మనం చండీ హోమాలు చేయించాము. అదేవిధంగా ఎందుకో ఆఖరి శుక్రవారం అందరికీ కూడా సకల సౌభాగ్యాలకి, వివాహం కాని వాళ్ళకి కూడా లేటుగా వివాహం అయ్యే వాళ్ళకి కొంచెం ఏదైనా సరే ధనరూపంగా సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తీరడానికి అన్ని విధాలా కూడా శ్రీ మహాలక్ష్మి కుబేర హోమం అనేది తలపెట్టాం మనము. దాన్ని చండీ సప్తశతితో ప్రారంభించడం జరుగుతుంది. కంప్లీట్ అమ్మవారిని ఆవాహన చేసి చేయడం జరుగుతుంది. ఎవరైనా పాల్గొవాలంటే కూడా, అంటే ఇదివరకు ఏమిటంటే ఎవరికంటే వాళ్ళకే చేపిస్తూ వస్తున్నాము. ఈసారి మనసు కనిపించింది 10 మందితోటి పంచుకొని గోత్రనామాలతో అందరినీ కూడా కలుపుకొని మనం ముందుకు వెళ్ళాలని. ఇవన్నీ కూడా మరలా మీకు ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్లో మీ గోత్రనామాలు అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు.
తప్పకుండా అమ్మా. అంటే ఎవరైనా పాల్గొనొచ్చా ఈ హోమంలో?
ఎవరైనా పాల్గొనవచ్చమ్మా. అంటే హైదరాబాద్ వాళ్ళు పాల్గొనవచ్చు, ఎక్కడెక్కడ వాళ్ళన్నా పాల్గొనవచ్చు. గోత్రనామాలు పంపించేస్తే ఆ గోత్రనామాల ప్రకారము హోమంలో ఈ వారి యొక్క పేరు, గోత్రం, వాళ్ళ యొక్క కోరిక, ఇష్ట అంటే ఇష్టకామ్యార్థి కోసమే కదా ఇదంతా చేస్తున్నామంటే.
అవును.
అందువల్ల యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. వృత్తి కావాలన్నా, విద్య కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, ఏ విధమైనటువంటి మాయలలో పడిపోకుండా ఉండాలంటే, కోపాలు తాపాలు నిగ్రహించుకోవాలన్నా, ధనాదాయాలు ఆకర్షణ పెరగాలంటే తప్పనిసరిగా ఈ హోమం చాలా ఉపయుక్తంగా ఉంటుందమ్మా. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి వెంటనే వివాహాలు అయ్యాయి.
ఆహా.
అందువల్ల చాలాసార్లు నేను చండీ చండీ అనడానికి కారణం అదే.
తప్పకుండా అమ్మా. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో,
అమ్మా నమస్తే, మీ పేరు చెప్పండి.
నా పేరు దేవసేన అండి.
అమ్మా దేవసేన గారు మాట్లాడండి అమ్మా భాగ్యలక్ష్మి గారితో.
హలో,
హలో దేవసేన గారు, అబ్బాయికి అమ్మాయికా వివాహం?
అబ్బాయికి మ్యారేజ్, అమ్మాయి కావాలి.
ఓకే. కులం ఏంటండి, క్యాస్ట్ ఏమిటి?
క్యాస్టు బెస్త.
బెస్తా. ఓకే, గంగపుత్రులు. ఉన్నాయమ్మా సంబంధాలు ఉన్నాయి. మీరు ఏం చేస్తారంటే అబ్బాయి యొక్క ఫోటో వివరాలు, ఏం చదువుకున్నాడు?
MBA.
MBA. అతని ఫోటో వివరాలు అన్నీ కూడా వాట్సాప్ నెంబర్ వారు చెప్తారు, ఆ నెంబర్కి పంపించండి దేవసేన గారు.
అమ్మా 9866944432 అనే నెంబర్ ఉంది కదమ్మా, మీకు స్క్రీన్ మీద కనిపిస్తోంది. ఆ నెంబర్కి చక్కగా ఫోటోతో సహా అన్ని వివరాలు పంపించండి, మీకు సంస్థ నుంచి ఫోన్ వస్తుందమ్మా.
ప్రతిసారి చక్కగా మీరు ప్రొఫైల్స్ చదివి వినిపిస్తూ ఉంటారు కదా, ఈసారి ఏ ప్రొఫైల్స్ చదవబోతున్నారు?
అంటే ఇప్పుడు ఎవరైతే పెళ్ళికి కంగారు పడుతున్నారో వాళ్ళవన్నీ తీసుకురావడం జరిగింది. వెలమా క్యాస్ట్ 29 సంవత్సరాలు, 5'8 హైటు, బీటెక్, యుఎస్లో ఉన్నాడు పిల్లాడు. 150K వస్తుంది, 30 crores property ఉంది. అబ్బాయికి వివాహానికి సంబంధం కావాలి. వెలమా క్యాస్ట్ అబ్బాయి 29 సంవత్సరాలు, 6 అడుగుల 3 అంగుళాలు. ఈ అబ్బాయి కూడా ఎంఎస్ చేసి యుఎస్లో 150 160Kలో ఉన్నాడు ఇతను. అయితే ఏమిటంటే ఇప్పుడు 25 CR property ఉంది, వెల్ సెటిల్డ్. అదేవిధంగా చౌదరి క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్, ఎంఎస్ చేసి యుఎస్లో 200Kలో ఉన్నటువంటి అమ్మాయికి తగినటువంటి వధువుకి వరుడు కావాలి. 25 కోట్ల ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా వెలమా క్యాస్ట్ 28 సంవత్సరాలు, అమ్మాయి 5'7 హైటు, బీటెక్, యుఎస్లో 150Kలో ఉంది. ఈ పిల్లకు తగినటువంటి వరుడు కావాలి. అమ్మాయికి ఆస్తి 30 కోట్లు. అదేవిధంగా చౌదరి క్యాస్టు 27 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్, 200Kలో ఉంది పిల్ల, యుఎస్లో 25 CR property ఉంది. ఈఎంఐకి తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ 29 సంవత్సరాలు, 5'7 హైటు, MBBS MD doctor. ఈ పిల్ల హౌస్ సర్జన్ చేస్తుంది. డాక్టర్ వరుడు కావాలి, 30 కోట్ల ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా బ్రాహ్మణ్ క్యాస్ట్లో 26 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్, బెంగళూరులో 21 లక్షలు తను 21 లక్షల ప్యాకేజీలో ఉంది. ఈఎంఐకి బెంగళూరులో ఉండేటటువంటి వరుడు కావాలి అంటున్నారు. 15 కోట్ల ప్రాపర్టీ ఉంది. బ్రాహ్మిన్స్లోనే సంబంధం కావాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'4 హైటు, బీటెక్, యుఎస్లో 100Kలో ఉంది పాప, వెల్ సెటిల్డ్, 25 CR property ఉంది. అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'2 హైటు, MBA, 12.5 లక్షల జీతంలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి. యాదవ క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'6 హైటు, MBA, హైదరాబాద్లోని 20 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈఎంఐ కూడా తగినటువంటి వరుడు కావాలి.
తప్పకుండా అమ్మా, కాలర్ సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు ప్రొఫైల్స్ చదివి వినిపించారు కదండి. సో మీకు ఏదైనా మ్యాచ్ అవుతుంది అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, 9866044439. ఈ నెంబర్కి చక్కగా ఫోటోతో సహా వివరాలు పంపించండి. సంస్థ నుంచి మీకు ఫోన్ వస్తుంది. నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మా చెప్పండి, మీ పేరండి?
మా పేరు హరీష్ అండి.
మాట్లాడండి భాగ్యలక్ష్మి గారితో.
హలో నమస్తే,
మేడం నమస్తే మేడం.
చెప్పండి, ఎవరికి వివాహం? అబ్బాయికి అమ్మాయికి?
మా బాబు గురించి అండి.
ఏమండి?
మా బాబు.
బాబుకి. ఓకేనండి. అబ్బాయి ఏం చదువుకున్నారు? క్యాస్ట్ ఏమిటి మీది?
మా వైశ్యాస్ అండి.
వైశ్యాస్. ఆయన ఏం చదివాడు?
నేను సిపిఏ చదివారండి. సిపిఏ.
ఓకే. అతని బయోడేటా ఫొటోస్ కూడా నాకు వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. డెఫినెట్గా వైశ్యాస్లో చాలా మంచి సంబంధాలే ఉన్నాయి మన దగ్గర.
అవును, యుఎస్ఏలో ఉన్నారండి.
ఇప్పుడు యూఎస్ఏలో ఉన్నాడు, 2 years అయింది వెళ్ళి.
ఏమండి? యుఎస్లో ఉన్న మ్యాచెస్ ఉన్నాయి, అబ్రాడ్కి ఇష్టమైన వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా ఉన్నారు. చూద్దాం.
తప్పకుండా అమ్మా.
9866044439 వాట్సాప్ నెంబరు నా పక్కనే ఉంది, దానికి వాట్సాప్ చేసేయండి.
తప్పకుండా అమ్మా. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులకి స్టార్టింగ్లోనే చెప్పడం జరిగింది కదండి, చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కుబేర హోమం అనేది నిర్వహించబోతున్నారు. అమ్మ ఆధ్వర్యంలో జరగబోతోంది. ఎవరైనా విశేషంగా జరగబోతున్నటువంటి క్రతువులో పాల్గొనాలి అనుకుంటే కనుక మీరు కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి 9866044439 ఈ నెంబర్కి సంప్రదించి మీ గోత్రనామాలు రిజిస్టర్ చేయించుకోండి. అమ్మ, ఈ హోమం ఎలా జరగబోతోంది అంటే ఎక్కడ నిర్వహించబోతున్నారు, స్వయంగా పాల్గొనాలి అనుకున్నా పరోక్షంగా పాల్గొనాలి అనుకున్నా ఆ విధానాలు ఎలా పాటించాలో ఒకసారి చెప్పండి.
తప్పనిసరిగానేమో ఆఖరి శుక్రవారం కాబట్టి అందరూ కూడా చాలా ఇంట్లో పూజ అన్నీ పూర్తవుతులోకి టైం పడుతుంది.
అవును.
తదుపరి మధ్యాహ్నం సాయంకాలం వేళ అంటే ఏంటంటే ప్రదోష వేళ పెట్టాము. అయితే 5 o'clockకి స్టార్ట్ చేసేస్తాము. అయితే ఏమిటంటే కనుక ఎవరైనా గోత్రనామాలతో చేయించుకోవాలంటే బై ఫోన్లో సంప్రదించవచ్చు. బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా రాలేని వాళ్ళు కూడా గోత్రనామాలతో వాళ్ళకి ఇష్టకామ్యాభివృద్ధి వాళ్ళు ఏదైతే అడుగుతారో దానికి సంబంధించి మంత్ర మూలకంగా మనం చెప్పడం జరుగుతుంది, అంటే సంకల్పం చేసేటప్పుడు. అదేవిధంగా చూసినట్లయితే కనుక వీళ్ళందరికీ మనకి వచ్చేవాళ్ళు ఉంటారు, డైరెక్ట్గా పాల్గొవాలనుకునే వాళ్ళు.
అవును.
అలాగే శ్రావణ శుక్రవారమే సాయంకాలం పాటలు హోమం జరుగుతుంది, మనం వెళ్ళాలి, కూర్చోవాలి, అందరూ రావచ్చు, అందరూ ఆహ్వానితులే. వాళ్ళ గోత్రనామాలు కూడా అక్కడ రిజిస్టర్ చేయించుకొని, అక్కడ పర్సన్స్ ఉంటారు, ఆఫీస్ పిల్లలు, వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ తదుపరి మీరు హోమంలో పాల్గొనవచ్చు. ఏ విధమైనటువంటి ఏమిటంటే కనుక మనకి పసుపు కుంకుమ అవన్నీ కూడా ఏం తెచ్చుకోక్కర్లేదు, అక్కడ ఉంటాయి. హోమం అంటే సామూహికంగా జరుగుతుంది కాబట్టి అన్నీ కూడా బ్రహ్మగారు ద్వారానే జరుగుతూ ఉంటుంది. అయితే శ్రీచక్ర జ్ఞానపీఠం అనేది అప్పుడే 5 yearsగా మనం ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి స్థాపించడం జరిగింది. ఆ శ్రీచక్ర జ్ఞానపీఠం అనే దాని ద్వారా జ్ఞానమే కాకుండా భక్తే కాకుండా వైరాగ్య చింతనతో, ఆధ్యాత్మిక చింతనతో ఇవన్నీ చేయడం జరుగుతుంది.
తప్పకుండా అమ్మ. శ్రావణ మాసంలో ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున ఇటువంటి హోమాది క్రతువుల్లో పాల్గొనటం వల్ల ఎటువంటి ఫలితాలు దక్కుతాయి?
అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. ఎందువల్ల అంటే కనుక రేపటి రోజు బుధవారం నాడు కూడా మహాయోగాలు ఉన్నాయంటారు అన్నారు. అందువల్ల ఆ యోగాల నిమిత్తం రేపు ఏదైనా సరే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఇలాంటి చండీ హోమాలు ఇలాంటి వాటికి ఒకవేళ ఏదైనా దక్షిణపూర్వకంగా పంపించడం, మీరు రిజిస్టర్ అవ్వడం, దానివలన కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీరు అనుకున్నటువంటి పనులు వేగవంతంగా అవ్వడానికి ఒక సువర్ణమైన అవకాశం బుధవారం రేపటి రోజు. గురువారం కూడా గురు పుష్య యోగం ఉంది. అందువల్ల గురువారం నాడు ఏదన్నా సరే గురువింద గింజంత బంగారం కొనుక్కున్నా ఏదైనా వస్తువుకి కానీ లేకపోతే ఏదైనా సరే మీరు మంచి సంకల్పాలు ఏదైనా పెళ్లి చూపుల గురించి కానీ పెళ్లి గురించి కానీ శ్రీకారం చుట్టి ఆ భగవంతుడి దగ్గర ఈ విధంగా అనుకుంటున్నాను అని ఆ గురు పుష్య యోగం అంటే ఈ యొక్క గురుహోరాలో మీరు సంకల్పం పొద్దున 6 నుంచి 7 గంటల వరకు కానీ మధ్యాహ్నం పూట కానీ మీరు అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ యొక్క కోరిక నెరవేరేటటువంటి అద్భుతాలు బుధ గురువారాలు. ఇక శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ఈ సంవత్సరం 5వ శుక్రవారం వచ్చింది.
అవును,
అందువల్ల మనం ఇంతటి కార్యక్రమం తలపెట్టడం కూడా ఆవిడదే. అందువల్ల యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. అమ్మ దయ ఉంటేనే మనం ఏదైనా మన సంకల్పం అంటూ ఏమీ ఉండదు. ఆవిడ దయ ఉంటేనే మనం పాల్గొంటాం, అంతకన్నా వేరే ఏం లేదు. చేసేది నేను కాదు, చేయించేది ఆవిడే, చేసేది ఆవిడే, ఆవిడదే సిద్ధ సంకల్ప స్థితాయ నమః అని అమ్మవారికి ఒక మంత్రం ఉంది. ఆ సిద్ధింపచేసేటటువంటి తల్లి ఆవిడే.
తప్పకుండా అమ్మా. సో ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించి చక్కగా మీ గోత్రనామాలు అయితే రిజిస్టర్ చేసుకోండి. ఇంకా 2 రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి. అలాగే అమ్మ ప్రొఫైల్స్ చదివి వినిపిస్తారా?
తప్పనిసరిగానమ్మా. ఆర్యవైశ్య క్యాస్ట్ 24 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్, MBA చేసింది ఈ పాప. హైదరాబాద్లోని 20 లక్షల ప్యాకేజీలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి. ముఖ్యంగా అమ్మాయిలు ఎక్కువ తెచ్చానమ్మా ఈవేళ, ఎందుకంటే కనుక పాపం అమ్మాయిలు దొరకట్లేదు అంటున్నారు కానీ మన దగ్గర ఎక్కువైపోయారు. అందువల్ల తప్పనిసరిగా సభాముఖంగా చెప్పుకోవాల్సిన విషయం ఇది. బ్రాహ్మణ్ క్యాస్టు 26 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, 15 లక్షల జీతంలో ఉంది. ఈ పాపకి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్టు 26 సంవత్సరాలు, 5'6" హైటు, బీటెక్, 80,000 జీతంలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ 25 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్, హైదరాబాద్లోనే నెలకి 1,00,000 రూపాయలు జీతం వస్తుంది పాపకి. తగినటువంటి వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్, ఎంఐ బెంగళూరులో పనిచేస్తుంది, 12 లక్షల జీతంలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా చూస్తున్నట్లయితే కనుక గౌడ్స్ క్యాస్ట్లోనే 5'5" హైటు, MBA, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, 70,000 జీతం, తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్టు 26 సంవత్సరాలు, 5'4" హైటు, ఎంటెక్ చేసింది, 10 లక్షల జీతంలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి. రజక క్యాస్టు 26 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, 8 లక్షల ప్యాకేజీలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా పెరికా క్యాస్టు ఈఎంఐ 25 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, 15 లక్షల ప్యాకేజీలో ఉంది. తగినటువంటి వరుడు కావాలి. హిందూ మాలా క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్, 16 లక్షల ప్యాకేజీలో ఉంది, హైదరాబాద్లోనే. తగినటువంటి వరుడు కావాలి. మాదిగ క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, ఈఎంఐ యూఎస్లో ఉంది, 100K వస్తుంది. మాదిగ క్యాస్ట్లో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. రెడ్డి రెండో పెళ్ళి, 38 సంవత్సరాల అమ్మాయి, 5'4" హైటు, MBBS, గైనకాలజీలో స్పెషలిస్టు ఏమే, యూకేలో అక్కడ సిటిజన్షిప్ ఉంది. డాక్టర్ కానీ సాఫ్ట్వేర్ కానీ 40 సంవత్సరాల లోపు వరుడు కావాలి. పిల్లలు లేరు.
తప్పకుండా అమ్మా. అయితే ఇప్పుడు వివాహ వ్యవస్థలో మీరు గమనిస్తున్నటువంటి కొత్త విషయాలు ఏమున్నాయి? ఎందుకంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని కావచ్చు, లేకపోతే ముహూర్తాలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కావచ్చు, ఇవన్నీ అలాగే ఉన్నాయంటారా? మీరేమన్నా కొత్త విషయాలు గమనించారా? ఇది నేను ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను, ఒకసారి ఆ విషయం తెలియజేయండి.
రీసెంట్లీ కూడా ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రస్తావన తీసుకొచ్చారు. ఎందుకంటే చాలా హైఫై మ్యాచ్ల దగ్గర ముందే అనేసుకుని ఒకవేళ వివాహం ఏమన్నా ఓకే అనుకోకపోతే ఏంటి అనే పరిస్థితి కూడా మాట్లాడుతున్నారు అని తెలియడం అనేది మనకి నిజంగా మన యొక్క తెలుగువారి ఇంట జరగాల్సిన పరిస్థితి కాదు. కానీ ఏంటంటే శాస్త్రం కూడా ఒప్పుకోదు. అసలు ఇద్దరినీ కూడా పక్క పక్కన కూర్చోబెట్టమని మనకి శాస్త్రం చెప్పాల. కానీ ఏంటంటే ఇప్పుడు ఏదో నలుగురిలో గోవిందా అనుకుంటూ మనం నడిచేస్తున్నాం. కానీ ఏంటంటే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు పెళ్ళైపోతే ఓకే అమ్మా, పెళ్లి పీటల దాకా వచ్చి ఏదో ఒక కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని విషయాలు తెలియకూడని విషయాలు వాళ్ళకి తెలియడం వల్ల లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయ్యేటటువంటి ముహూర్తాలు పెట్టుకుని అన్నీ చేసుకొని పెళ్ళికి అన్నీ ఆర్డర్లు ఇచ్చుకొని క్యాన్సిల్ చేసిన వైనాలు కూడా కనపడుతున్నాయి. మరి అలాంటప్పుడు పిల్లలిద్దరికీ కూడా చేతిలో చేయేసి మరీ ఇద్దరు కూడా ఫోటోలు తీసుకుంటే తర్వాత మరి అది మరి వాళ్ళిద్దరి మనసు కూడా పాడైపోదు. అందువల్ల కొన్ని విషయాలు మనకి మన భారతీయ సంస్కృతికి వ్యతిరేకంగానే పరిగణలోకి తీసుకోవచ్చు. తదుపరి బాధపడతారు, జీవితకాలం అంతా బాధపడతారు. వాళ్ళిద్దరూ కలిసి నడిచి వస్తున్నా, చేతిలో చేసుకుని వస్తున్నా, లేకపోతే ఒకరికొకరు పట్టుకుని డ్యాన్స్ చేసినా అవన్నీ అందరూ షూట్ చేసేస్తున్నారు, ఈ రీల్స్ పెట్టేస్తున్నారు, ఫేస్బుక్లో బుక్ ఇచ్చేసేస్తున్నారు.
అవును.
వీటిలన్నిటి వల్ల వాళ్ళ జీవితాలు అయితే ఓకే, పెళ్ళైపోతే సంతోషమే, మనందరికీ కూడా పండగే. కానీ కాకపోతే గనక తర్వాత బాధపడాల్సినటువంటి నెసెసిటీ ఎక్కువగా కనిపిస్తుందమ్మా.
తప్పకుండా అమ్మా. ప్రొఫైల్స్ చదువుతారా?
తప్పనిసరిగానమ్మా. ఆర్యవైశ్య క్యాస్టు, 23 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్ MBA, ఈ అమ్మాయి కూడా హైదరాబాద్లోనే పనిచేస్తుంది, 15 లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్, 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, ఈ అమ్మాయి యూఎస్లో ఉంది, 100K వస్తుంది, ఈ అమ్మాయికి 25 CR property ఉంది, తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్, 28 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, 19 లక్షల ప్యాకేజీలో ఉంది, 5 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్, 28 సంవత్సరాలు, MBBS MD doctor, 5'5" height, ఈ అమ్మాయికి డాక్టర్ వరుడు కావాలి. కాపు క్యాస్ట్, 25 సంవత్సరాలు, 5'5" హైటు, ఈ PhD చేసింది అమ్మాయి, అయితే NRI వరుడు మాత్రమే చూస్తామంటున్నారు వీళ్ళు, ఆ విషయాన్ని గమనించుకోండి. Well settled. Gouds caste, 30 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, యుఎస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా బ్రాహ్మణ్ క్యాస్ట్, 28 సంవత్సరాలు, యుఎస్లో ఉంది పాప, 5'5" హైటు, ఈ అమ్మాయి కూడా యుఎస్లో 120Kలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్, 30 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, ఈ అమ్మాయి కూడా 25 లక్షల ప్యాకేజీలో ఉంది, హైదరాబాద్లోనే, తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్, 28 సంవత్సరాలు, 5'4" హైటు, హైదరాబాద్లోని 12 లక్షల జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా పెరికా క్యాస్ట్, 29 సంవత్సరాలు, 5'8" హైటు, ఈ అబ్బాయి హైదరాబాద్లోనే 18 లక్షల జీతంలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి.
ఓకే. ఇప్పటి వివాహ వ్యవస్థ అంటే ఇంట్లో అబ్బాయికి కావచ్చు, అమ్మాయికి కావచ్చు, వివాహం అని అనుకున్నప్పటి నుంచి అసలు ఫస్ట్ ఆస్తి చూడాలా, కుటుంబ నేపథ్యాన్ని చూడాలా, జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలా, ఇవన్నీ చూసినా కూడా 3-4 నెలల్లోనే పెటాకులైపోతూ ఉన్నటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రీజన్స్ మీరేం గమనించారు మా?
రీజన్స్ సరైన ఎంక్వైరీ లేకపోవడం అమ్మా. ఇప్పుడు అయిపోతున్నాయి మంచి రోజులు మంచి రోజులు అనుకోవద్దు. అయిపోతుంటే మనం మంచిగా విశ్లేషణ చేసుకోవడానికి సరైన సమయం ఉంది. ఇప్పుడు రేపు సెప్టెంబర్ నెల ఉంది, చక్కగా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అక్టోబర్ నెల ఉంది, అమ్మవారు అదేంటి విజయదశమి తర్వాత ముహూర్తాలు ఏర్పాటు చేసుకోవచ్చు. అలా మనల్ని మనం దాన్ని ట్యూన్ చేసుకోండి. అంతేగాని ఈ నెలలో చేసేయాలి తప్పదు అనుకుంటే ఆ కంగారులో తెలియకుండానే మనము బోర్ల పడాల్సిన అవసరం కనపడుతుంది. అందువల్ల కాస్తంత యోచన చేయండి. 100 సంవత్సరాల జీవితం ఇది, అంతేగాని 1 2 కాదు, మార్చుకోలేము. అందువల్ల పెళ్ళంటే నూరేళ్ల పంట.
తప్పకుండా అమ్మా. ప్రొఫైల్స్ చదువుతారా?
రెడ్డి క్యాస్ట్లో రెండో పెళ్లి తీసుకొచ్చానమ్మా ఈరోజు స్పెషల్గాని. రెడ్డి క్యాస్ట్లో రెండో పెళ్లి 28 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, కెనడాలో ఉంది పాప, తగినటువంటి వెల్ సెటిల్డ్, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్లో రెండో పెళ్లి 27 సంవత్సరాలు, 5'4" హైటు, ఎంఎస్, గవర్నమెంట్ ఎంప్లాయీ, యూఎస్లో 100K వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. చౌదరీస్ క్యాస్ట్ రెండో పెళ్లి 32 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 30 లక్షల జీతంలో ఉంది, వెల్ సెటిల్డ్, తగినటువంటి వరుడు కావాలి. కమ్మా క్యాస్టు రెండో పెళ్లి 27 సంవత్సరాలు, 5'5" హైటు, ఎంబీఏ, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, తగినటువంటి వరుడు కావాలి రెండో పెళ్ళికి. కాపు క్యాస్ట్ రెండో పెళ్లి 30 సంవత్సరాలు, 5'2" హైటు, బీటెక్, ఈ అమ్మాయి యూఎస్లో ఉంది, తగినటువంటి యూఎస్లో ఉండే వరుడు కావాలి, 120K వస్తుంది. కాపు క్యాస్ట్ రెండో పెళ్లి 29 సంవత్సరాలు, 5'5" హైటు, ఎంటెక్, ఈ అమ్మాయికి 10 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ 32 సంవత్సరాలు, 5'3" హైటు, ఎంబీఏ, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, తగినటువంటి వరుడు కావాలి రెండో పెళ్ళికి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ చార్టర్ అకౌంటెంట్ 28 సంవత్సరాలు, 5'3" హైటు, ఈ అమ్మాయికి కూడా తగినటువంటి వరుడు రెండో పెళ్ళికి కావాలి. రెడ్డి క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ 36 సంవత్సరాల అబ్బాయి, 5'10" హైటు, బీటెక్, యూఎస్లో ఉన్నాడు, 250K వస్తుంది, 30 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ రెండో పెళ్లి 33 సంవత్సరాలు, 5'9" హైటు, బీటెక్, బెంగళూరులో 25 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, 30 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. చౌదరి క్యాస్ట్ రెండో పెళ్లి కులాంతర వివాహం చూస్తారు, 37 సంవత్సరాలు, 5'10" హైటు, హైదరాబాద్లోనే నెలకి 2 లక్షలు వస్తుంది, 20 కోట్ల ఆస్తి ఉంది, తగినటువంటి వధువు కావాలి. కాపు క్యాష్ రెండో పెళ్లి, 33 సంవత్సరాలు, 5'8" హైటు, ఎంటెక్, 18 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు పిల్లాడు, తగినటువంటి రెండో పెళ్లికి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాష్ రెండో పెళ్లి, కులాంతర వివాహం చూస్తారు, 29 సంవత్సరాల అబ్బాయి, 5'10 హైటు, 10 లక్షలు వస్తుంది యాన్యువల్ ఇన్కమ్. అయితే ఇతను ఏంటంటే వెల్ సెటిల్డ్, బిజినెస్లు కూడా ఉన్నాయి, 10 కోట్ల ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా నాయి బ్రాహ్మణ్ క్యాష్ రెండో పెళ్లి, కులాంతర వివాహం చూస్తారు, 36 సంవత్సరాలు, 6 అడుగుల హైటు, బీటెక్, యుఎస్లో ఉన్నాడు పిల్లాడు, 120K వస్తుంది, H1B ఉంది, రెండో పెళ్లికి వధువు కావాలి.
తప్పకుండా అమ్మా. అలాగే పీఠం తరపున మీరు చేసేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏవే ఉంటాయి? కొంతమంది వివాహం కాని వాళ్ళు కొన్ని దోషాలతో బాధపడుతూ ఉంటారు. జాతక పరంగా మీరు ఇచ్చేటువంటి సలహాల పరంగా కూడా ఛానల్ను కూడా మెయింటైన్ చేయడం జరుగుతోంది. ఆ వివరాలు, పీఠం తరపున జరిగే ఆధ్యాత్మిక క్రతువులు ఒక్కసారి మా ప్రేక్షకులకు తెలియజేయండి.
తప్పనిసరిగానమ్మా. శ్రీచక్ర జ్ఞానపీఠం ద్వారా ప్రతి నెల కూడా అన్నదానం చేయడం జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా మనకి పర్వదినాల్లో బట్టలు, దుప్పట్లు ఆ యొక్క కాలమాన పరిస్థితులను బట్టి మనం పంచడం జరుగుతూ ఉంటుందమ్మా. థర్డ్ ఏంటంటే కనుక ఎవరన్నా పేదవాళ్ళు అయితే కనుక వాళ్ళకి ఫీజు అనేది చాలా తక్కువ రుసుముగా, అసలు ఏదో నామినల్గా తీసుకొని వివాహ సంబంధాలు కుదిర్చిపెట్టడం జరుగుతుంది. ఆ మంగళసూత్రం కూడా ఇవ్వడం అనేది కూడా మనకి పీఠం తరఫున చాలాసార్లు జరుగుతూ వస్తున్నాయి. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే కనుక మనకి ఉన్నటువంటి ఛానల్ ఏంటంటే ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్, 1,19,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏమో పెట్టిన వేళ విశేషం ఏంటో, ఆ పేరేమిటో నాకు అమ్మవారి అనుగ్రహం అనుకుంటాను. ఈ విధంగా అది కూడా చాలా చక్కగా వారఫలాలు, మాసఫలాలు, అది కాకుండా షార్ట్స్ ద్వారా ఎప్పుడు ఏ విధమైనటువంటి మనము పనులు చేస్తే ఏ విధంగా ఉంటుంది మన దైనందిన జీవితంలో, ఆ ఎనీ డౌట్స్ 3000 పైగా 3100 వీడియోల ద్వారా మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. జాతక విశ్లేషణ, జాతక పరిశీలన, ముహూర్తాలు పెట్టడం, అదే సి సెక్షన్కి పెట్టడం. అదే కాకుండా ఇంకా చెప్పాలంటే కనుక వివాహ సంబంధాల కోసం కూడా యూట్యూబ్ ద్వారా కూడా మనల్ని సంప్రదించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
తప్పకుండా అమ్మా. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కాల్ కలవట్లేదు అనేటువంటి బాధ పడాల్సినటువంటి అవసరం లేదండి. మీకు పక్కనే 9866044439 అనేటువంటి వాట్సాప్ నెంబర్ కనిపిస్తోంది కదా. మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించిన ఫోటోతో సహా వివరాలు పంపిస్తే చక్కని మ్యాచ్ చూసి మీకు సంస్థ నుంచి ఫోన్ వస్తుందండి. అలాగే శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా పీఠం తరపున లక్ష్మీ కుబేర హోమం జరగబోతోంది. ఆర్థికంగా ఎదగడం కోసం కావచ్చు, ఏదైనా సమస్యల నుంచి బయటపడటం కోసం ఈ హోమం చాలా ఉపకరిస్తుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఇటువంటి హోమాది క్రతువుల్లో పాల్గొనటం ద్వారా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రులు కావచ్చు. ఎవరైనా ఇందులో స్వయంగా పాల్గొనాలి అన్నా, పరోక్షంగా పాల్గొనాలి అనుకున్నా మీకు పీఠం నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతోంది కదండి స్క్రీన్ మీద. చక్కగా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేసి లేదంటే డీటెయిల్స్ పంపించి మీ గోత్రనామాలు నమోదు చేయించుకోండి. అమ్మ ఒక కాల్ ఉంది, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
చెప్పండి అమ్మా.
అమ్మా చెప్పండి, మీ పేరు?
అరుణ.
అరుణ గారు మాట్లాడండి అమ్మా భాగ్యలక్ష్మి గారితో.
అరుణ గారు చెప్పండి, అబ్బాయికి అమ్మాయికి వివాహం?
అబ్బాయికే అమ్మా.
ఏం చదువుకున్నాడమ్మా?
10 చదివిండమ్మా.
10 చదివితే మన దగ్గర కష్టం కదా, అందుకని మీరు కొంచెం బాగా చదువుకున్న అమ్మాయిలు ఉన్నారమ్మా, అన్యదిగా భావించకండి అరుణ గారు.
చాలాసార్లు చెప్తూ ఉంటారు అమ్మ, 10th కానీ ఇంటర్ వరకు, డిగ్రీ కూడా చాలా కష్టం అనే చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ప్రొఫైల్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పంపిస్తూ ఉండండి. మీకు సంస్థ నుంచి ఫోన్ అనేది వస్తుంది. చాలా చాలా ధన్యవాదాలమ్మా, చక్కని విశేషాలు అందించారు. ఈసారి చక్కని శుభవార్త కూడా చెప్పారు. చివరి శుక్రవారం లక్ష్మీ కుబేర హోమం అని చెప్పేసి నిర్విఘ్నంగా విజయవంతంగా జరగాలి, అందరూ రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలమ్మా.
యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత, నమస్తత్వే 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 నమో నమః. వృత్తిపరంగా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ హోమం వల్ల ఉద్యోగాల్లో కూడా ఇంకా పదోన్నతి జరగడం, జీతంలో హైక్ రావడం, నిరుద్యోగులకు ఉద్యోగం రావడం కూడా జరుగుతుంది. అందువల్ల అందరూ పాల్గొని అమ్మ యొక్క దయతో, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా, గ్రహించగలరు. శ్రీమాత్రే నమః.
ఇది ఇవాల్టి Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.